Nellore rural నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్ సంజయ్ గాంధీ నగర్ సెంటర్లో ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్ కు Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు kotamreddy giridhar reddy తదితరులు సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే kotamreddy sreedhar reddy మాట్లాడుతూ ముప్పై రెండవ డివిజన్ అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు. ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండకుండా ఎక్కడికక్కడ డ్రైనేజీ కాలువల నిర్మాణం చేపడుతున్నామన్నారు. స్థానిక బట్వాడిపాలెం సెంటర్ నుంచి డైకాస్ రోడ్డు వరకు డివైడర్ తో పాటుగా సెంట్రల్ లైటింగ్ తో అత్యంత సుందరంగా ప్రాంతాన్ని తీర్చిదిద్దుతున్నామన్నారు. జూలై ముప్పై లోపు ఈ పనులను పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ తాళ్లూరి అవినాష్, మేఘనాథ్ సింగ్, బీజేపీ మండల ఈశ్వరయ్య పాల్గొన్నారు.
ఈరోజు పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో సంజయ్ గాంధీ నగర్ సెంటర్లో ముప్పై ఆరు లక్షల రూపాయలతో డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో మేలు జరగటమే కాకుండా ఎక్కడా కూడా నీళ్లు నిలువ ఉండకుండా, ముఖ్యంగా పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్ ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ ముప్పై ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే, కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్ళీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అనే ఇంజనీర్ల సలహా మేరకి ఈ ముప్పై ఆరు లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో తొంభై లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈరోజే టెండర్లు పిలవబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై ముప్పై తేదీలోపు, అంటే మూడు నెలలు మూడు నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.